తెలుగు ఆ, హిందీ ఆ, తెలుగు ఆ, హిందీ ఆ, తెలుగు ఈ, హిందీ ఈ, తెలుగు ఈ, హిందీ ఈ, తెలుగు ఉ, హిందీ ఉ, తెలుగు ఊ, హిందీ ఊ, తెలుగు రు, హిందీ రు, తెలుగు రు. హిందీలో ఈ అక్షరం లేదు. తెలుగు ఏ, హిందీ ఏ, తెలుగు ఏ. హిందీలో ఈ అక్షరం లేదు. తెలుగు I, Hindi I, Telugu oh, Hindi oh, Telugu ఓ. హిందీలో ఈ అక్షరం లేదు. తెలుగు ఔ, హిందీ ఔ, తెలుగు అం, హిందీ అం, తెలుగు అహ, హిందీ అహ, తెలుగు క, హిందీ క, తెలుగు ఖ, హిందీ ఖ, తెలుగు గ, హిందీ గ, తెలుగు ఘ, హిందీ ఘ, తెలుగు ఞ, హిందీ ఞ. తెలుగు చ, హిందీ చ. తెలుగు చ, హిందీ ఛ. తెలుగు జ, హిందీ జ. తెలుగు జ, హిందీ జ. తెలుగు ఇని, హిందీ ఇని. తెలుగు ట, హిందీ ట. తెలుగు ట, హిందీ ట. తెలుగు డ, హిందీ డ. తెలుగు డ, హిందీ ఢ. తెలుగు అన, హిందీ అన. తెలుగు త, హిందీ త. తెలుగు థ, హిందీ థ. తెలుగు the, Hindi the. Telugu ధ, హిందీ ధ. తెలుగు నా, హిందీ నా. తెలుగు ప, హిందీ ప. తెలుగు ఫ, హిందీ ఫ. తెలుగు బ, హిందీ బ. తెలుగు భ, హిందీ భ. తెలుగు మా, హిందీ మా.
Telugu yeah, Hindi yeah. Telugu రా, హిందీ రా. తెలుగు లా, హిందీ లా. తెలుగు వా, హిందీ వా. తెలుగు షే, హిందీ షే. తెలుగు షా, హిందీ షా. తెలుగు సా, హిందీ సా. తెలుగు హ, హిందీ హ. తెలుగు అలా. హిందీలో ఈ అక్షరం లేదు. తెలుగు క్ష, హిందీ క్ష. తెలుగు బండిరా. హిందీలో ఈ అక్షరం లేదు. హిందీ త్రా. తెలుగులో ఈ అక్షరం లేదు. హిందీ జ్ఞ. తెలుగులో ఈ అక్షరం లేదు. Thanks for watching. Please subscribe the channel.